3 మినిట్స్లో 7 అప్కమింగ్ New Events గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి BGMలో కొత్త ఎక్సూట్ అయితే రాబోతుంది. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, గలాడ్రియా ఎక్సూట్ అనమాట. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉండబోతుంది. ఇది లెవెల్ 1, డైరెక్ట్ మ్యాక్స్ చూపిస్తున్నాను చూడండి. సో రెండు డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసరికి మ్యాక్స్ అనమాట. ఏం లేదు, లెవెల్ 1లో కొంచెం పొట్టి పొట్టుగా ఉన్నాయి డ్రెస్సులు, లెవెల్ 7లో వచ్చేసరికి పొడువుగా అయిపోయినాయి డ్రెస్సులు అంతే. అండ్ దీంతో పాటు మనకు గ్లైడర్ అయితే ఇస్తున్నారు అనమాట. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉండబోతుంది అనమాట. మనం జంప్ చేసేటప్పుడు ఈ గ్లైడర్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ దీంతో పాటు మనకు అప్గ్రేడబుల్ గన్ ఇస్తారు కదా. సో ఈసారి వచ్చేసరికి MG3 gun guys. So ఈ విధంగా ఉండబోతుంది లెవెల్ 1. అండ్ ఇది వచ్చేసరికి మ్యాక్స్ అవుట్. సో ఇదనమాట మనకి ఎక్సూట్ సంబంధించిన ఐటమ్స్ అయితే. అండ్ దీంతో పాటు ఇంకా చాలా ఐటమ్స్ ఉండే, ప్రజెంట్ అయితే ఇవి మాత్రం వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ల్యాంబోర్గిని కొలాబరేషన్ మళ్ళీ రాబోతుంది. ఆల్రెడీ కొలాబరేషన్ ఏంది మళ్ళీ ఎందుకు తెస్తున్నారు అనుకుంటున్నారా? సో ల్యాంబోర్గినిలో చాలా మోడల్స్ ఉంటాయి కదా, ఈసారి కొత్త మోడల్స్తో కొలాబరేషన్ అనమాట. ప్రజెంట్ అయితే 2 కార్స్ అయితే బయటకు వచ్చాయి. సో ఫస్ట్ మోడల్ వచ్చేసరికి ఈ రకంగా ఉండబోతుంది అనమాట, రెడ్ కలర్లో తేబోతున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో మీ స్క్రీన్ వస్తుంది కదా, పింక్ కలర్ అయితే తేబోతున్నారు. ఈ 2 కార్స్ అయితే మన కొత్తగా అయితే రాబోతున్నాయి గైస్ కొలాబరేషన్లో. And next ultimate set event. So ఇందులో వచ్చేసరికి రెండు రకాల అల్టిమేట్ సెట్స్ అయితే వస్తున్నారు. ఫస్ట్ వన్ వచ్చేసరికి సెరీనా లూమినా సెట్. సో ఈ విధంగా ఉండబోతుంది అనమాట అవుట్ఫిట్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఆ లూమినా సెట్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ గన్ కూడా ఇస్తున్నాడు, అదే స్కారల్ అనమాట. సో ఫస్ట్ లెవెల్ అయితే ఇలా ఉండబోతుంది స్కారల్. అండ్ మ్యాక్స్ లెవెల్ వచ్చేసరికి ఈ విధంగా ఉండబోతుంది guys. And second ultimate set వచ్చేసరికి స్పెక్ట్రల్ ఎడ్మిరల్ సెట్ అనమాట. సో ఈ విధంగా ఉండబోతుంది. అబ్బా, ఫైనల్గా మేల్ అవుట్ఫిట్ చూస్తున్నాను. సో ఇదనమాట సో మనకి రాబోతున్నటువంటి second ultimate set. And next upgradable gun వచ్చేసరికి AS32కి సంబంధించి గన్ స్కిన్ అనమాట. స్కిన్ అయితే చాలా బాగుంది. ఇదే ఏకేఎంకో లేదా ఇంకో గన్కి ఇచ్చుంటే బాగుంది, ఎందుకంటే AS32 ఎక్కువగా వాడడం కదా. సో లెవెల్ 1 అయితే ఇది. అండ్ మ్యాక్స్ లెవెల్ చూడండి, లిటరల్లీ చాలా బాగుంది. సో మ్యాక్స్ లెవెల్ అయితే ఈ విధంగా ఉండబోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ కంపానియన్ ఈవెంట్ రాబోతుంది. సో మీ స్క్రీన్ వస్తుంది కదా, టైగర్ కాదు ఇది, లిపర్డ్ అనమాట. సో లైన్ అయితే తెచ్చిన లిపర్డ్ తేలేరా, సో అందుకే లిపర్డ్ తెచ్చారు. అండ్ దీంట్లోనే వైట్ కలర్ కూడా వస్తుంది గైస్. సో మీ స్క్రీన్ వస్తుంది కదా, ఈ విధంగా ఉండబోతుంది. అండ్ ఫైనల్గా ఇది బ్లాక్ కలర్. ఇది బ్లాక్ ప్యాంథర్ అనుకోవాలో లేదా బ్లాక్ లిపర్డ్ అనుకోవాలో అర్థం కాలేదు, బట్ ఈ రకంగా ఉండబోతుంది అనమాట. టోటల్గా ఈ 3 కంపెనీస్ మనకు తెస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఈవెంట్స్ వచ్చేసరికి అప్గ్రేడబుల్ క్రేట్ ఓపెనింగ్ అనమాట. అందులోనే ఫస్ట్ వచ్చేసరికి Groza and separate crate opening వస్తుంది అనమాట. గ్రోజా క్రేట్ అనేది దీని పేరు వచ్చేసరికి ప్రిమోడియల్ రిమాండ్స్ గ్రోజా. సో ఈ విధంగా ఉండబోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆగ్ సంబంధించి క్రేట్ ఓపెనింగ్. అండ్ దీని పేరు వచ్చేసరికి డీప్ సీ టెర్రర్ ఆగ్ అనమాట. అండ్ ఇది లెవెల్ 1 అండ్ ఇది వచ్చేసరికి మ్యాక్స్. సో ఈ విధంగా ఉండబోతుంది, ఇది చేపలో ఉంది చూడడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి M24 crate opening కూడా రాబోతుంది. అండ్ దీని పేరు వచ్చేసరికి ఇండస్ట్రియల్ ఎడ్జ్ అనమాట. ఇది లెవెల్ 1 ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి లెవెల్ 2 గైస్. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఇవన్నమాట గైస్. సో మనకి రాబోతున్నటువంటి నెక్స్ట్ అప్కమింగ్ ఈవెంట్స్ అయితే. సో మీరు దీంట్లో దేనికోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేనైతే దేనికోసం వెయిట్ చేయట్లేదు, ఎందుకంటే అన్నీ యూసీ పెట్టి ఓపెన్ చేయాలి కాబట్టి. సో ఇంతే మనకి సెర వీడియో సరికి. అయ్యో మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ మనకి రాబోతున్న ఈవెంట్స్ ఏంటో. సో ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.